హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఆ వీడియోని చూడవచ్చు. మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి నెల్లూరు జుడ్పి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి 3 to 4 months పిల్లలు. ఇవి మొత్తం ఎన్ని ఉంటాయి, ఎన్ని మంత్స్వి అన్నీ మీకు పట్టి క్లియర్గా చూపిస్తాను, ఎలా ఉన్నాయి ఏమి అనేసి. ఇవన్నీ బాగా మేత మేసే పిల్లలే. ఇది వచ్చేసి దుక్కి. ఇలాంటి దుక్కులో పిల్లలు కానీ మేసాయంటే మన్ను కానీ తినేయంటే మోషన్స్ ఖచ్చితంగా అవుతాయి. మేము ఏదో తోలుకు వెళ్ళిపోతున్నాము కాబట్టి అట్లా వీడియో తీశాను. కిందంతా మేత అంతా వదులుతాము. మీరు ఎవరన్నా కానీ రైతులైతే ఇలాంటి దుక్కుల్లో వదలడం వల్ల అది మన్ను తిని మోషన్స్ అనేది అయితే అవుతుంది ఖచ్చితంగా. ఇలాంటి దీంతో వదలకూడదు. ఇవి వచ్చేసరికి మొత్తము మనకి 46 ఉన్నాయి. ఈ 46లో ఇవి ఒక రెండు పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. కాళ్ళు కానీ కలర్ కానీ లింగాలు కొమ్ము అంతా ఉన్నాయి. క్వాలిటీ అయితే ఏవన్గా ఉండే, ఏం చూసే పని లేదు, చూడొచ్చు. ఇవి లైవ్ వెయిట్ వచ్చినా కానీ మనకి లైవ్ వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గర మనకు ఒక 15 నుంచి 16 కేజీలు అలా వస్తాయి అన్నమాట. ఇవి 15, 16 కేజీలు వస్తాయి. ఇవి 16 దాకా వస్తుంది, 15 నుంచి. ఇవన్నీ బాగా మేత మేసే పిల్లలే. అంటే ఇలా మన్ను తినడం వల్ల మోషన్స్ అవుతాయి, మళ్ళీ ఎవరు జ్వరం రావడము అలా సెట్ కాకుండా చాలా ఇబ్బంది అవుతాయి. అందువల్ల ఇలాంటి దీంతో వదలకపోతే చాలా బాగుంటుంది. దీంతో ఇంకా కొంచెం దానికంటే మళ్ళీ సన్న పిల్ల, అంటే వాటికంటే కొంచెం చిన్న పిల్ల ఇది చూడొచ్చు. క్వాలిటీ అయితే సూపర్గా ఉండే, క్వాలిటీ చూసే పని అయితే లేదు. కాళ్ళు కానీ లింగాలు కానీ అన్నీ బాగా దృఢంగా ఉన్నాయి. దీని లైవ్ వెయిట్ వచ్చేసరికి సుమారు ఒక 14 కేజీలు వస్తుంది, ఒక 13, 14 కేజీల మధ్య వస్తుంది అంతే దాని లైవ్ వెయిట్. దీంతో అదేవిధంగా బ్రౌన్ రెండు ఉన్నది. దీంతో ఒక డిఫరెంట్ రకమైన ఒక రెండు పిల్లలు ఉన్నాయి, చూపిస్తాను అవి. దీంతో మళ్ళీ అది కాకుండా పళ్ళ జాతి పిల్ల ఒకటి ఉంది. ఇవన్నీ బాగా మేత మేసేవి, బాగా క్వాలిటీగా ఉన్న పిల్లలు. ఇవి 46 మనకి ఇప్పుడు సేల్స్కి అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి పళ్ళ పిల్ల అంటారు దీన్ని. ఇది పళ్ళ పిల్ల అంటే కొందరు పళ్ళ పిల్ల అంటారు, బాపన్ పిల్ల అంటారు. చూడొచ్చు, క్వాలిటీ అయితే బాగుంది. ఇదైతే క్వాలిటీ సూపర్గా ఉంది. దీని కానీ లింగాలు కానీ ముఖం ఫేస్ కానీ ఇది లైవ్ వెయిట్ ఒక 15 కేజీలు వస్తుందండి. అంటే పక్కాగా 15 కేజీలు అయితే పక్కా వస్తుంది. జంప్ గింపు అంతా చూడొచ్చు మీరు. క్వాలిటీ అయితే బాగుంది అది కానీ పిల్ల. దీంతో ఒక పిల్ల అయితే కుంటుతుంది, అదే అంతే, ఇంక మళ్ళీ ఏది ప్రాబ్లం అయితే లేదు. ఒకే ఒక పిల్ల కుంటుతుంది, అది ముందర కాలు ముళ్ళేమో ఎక్కినట్లుంది, అందువల్ల కుంటుతుంది, ఇంకేది లేదు. దీంతో ఇంకొక రెండు పిల్లలు డిఫరెంట్గా ఉన్నాయి, అవి చూపిస్తాను. డిఫరెంట్ అంటే ఏం లేదు, ప్యాచ్ పిల్లల్లాగా ఉంటుంది కొద్ది. బింగి చెవు అది కానీ చూపిస్తాను మీకు క్లారిటీగా ఎట్లుండదు ఏమి అనేసి. మీకు ఎవరికన్నా కానీ కావాలంటే ఈ స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ చేయండి, ఇస్తాను.
దీంతో వచ్చేసి అవి రెండు చెప్పా కదా డిఫరెంట్గా ఉన్నాయనేసి, అవి ఇప్పుడు మీకు పట్టి చూపిస్తాను చూడండి ఎట్లున్నాయి ఏమి అనేసి. ఇప్పుడు మనం పట్టుకున్న పిల్లలే ఇవే. అవి చూడొచ్చు, ఇవి రెండు ట్విన్స్ అన్నమాట, ఒక తల్లివే. చూడొచ్చు, రెండిట్లకి చెవు చిన్నది. కొందరు బింగు చెవు అంటారు, మళ్ళీ కొందరు చిలక చెవు అంటారు. చాలా చిన్న, అన్నిటితో పోలిసి చెవు చిన్నగా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ఇవి కానీ అదే క్వాలిటీలో ఉంటాయి. బ్రీడ్ వచ్చేసి నెల్లూరు జుడిపినే, కానీ మనకి కలర్ ఒకటి చేంజ్ అవుతుంది. చెంపులు అంతా చూడొచ్చు మనము, ఇవంతా ఒకే క్వాలిటీగా ఉన్నాయి. జంపులు అంతా చూడొచ్చు, ఎంత డిఫరెంట్గా బాగున్నాయి. ఈ లైవ్ వెయిట్ వస్తే ఒక్కొక్కటి సుమారు 16 కేజీల పైన వచ్చాయి. ఇవి లైవ్ వెయిట్ క్వాలిటీ అయితే బాగున్నాయి. వీటి రేటు 46 వచ్చేసరికి కట్ట కట్టే మనకి 15,500గా చెప్తున్నారు. చెప్పడం అనేది ఫిక్స్ కాదు, బార్గింగ్ అయితే ఉంటుంది. ఎవరికన్నా కావాలంటే కాల్ చేయండి.